అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. 7 గుర్రములు పూంచబడినటువంటి దివ్యరథంలో సూర్యభగవానుడు ప్రతిరోజు కూడా ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా తిరుగుతూ ఉంటాడు. అందుకే సూర్యోదయ సమయంలో మనం అందరమీ కూడా ఏం చేయాలంటే, సూర్యభగవానుడు ఉదయించడానికి ముందే మనం అందరమీ కూడా నిద్రలేచి చక్కగా శుచిగా స్నానం చేసి ఆ వస్తున్నటువంటి సూర్యుడికి రెండు చేతులు జోడించి సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని ఆయనకు భక్తితో ప్రార్థన చెయ్యాలండి. 7 రథాలు పూంచబడినటువంటి దివ్యరథములో కూర్చుని ఆసీనుడై ఉంటాడు ఆయన. సప్త అశ్వరథం ఆరూఢం, ఆరూఢం అంటే ఎక్కడం. ఎటువంటి రథంలో ఎక్కాడు? 7 గుర్రములు పూంచబడినటువంటి ఒక రథంలో ఎక్కాడు. ఆయన ఎటువంటి వాడు అంటే, చండు అంటే తీవ్రమైనటువంటి వాడు అని అర్థం. ఆయన కిరణాలు, ఆ సూర్యకిరణాలు ఇలా ఒక్కసారి మనం చూసామనుకోండి, మన కళ్ళు బైర్లు కమ్మి మనకి కాసేపటి వరకు ఏమీ కనపడదు. అందువల్ల చండు అనేటటువంటి పదానికి తీవ్రమైనవాడు అనే అర్థం వస్తే, మరి ప్రచండు అంటే ప్రచండు అంటే అత్యంత తీవ్రమైనటువంటి వాడు, అంతటి మహాకాంతి మహావేడి కలిగినటువంటి వాడు. కశ్యప ప్రజాపతికి ఆత్మజుడు అంటే ఆయన కశ్యప ప్రజాపతి యొక్క ఆత్మ నుంచి పుట్టినటువంటి వాడుట. ఆత్మావై పుత్రనామాసి అని తండ్రి యొక్క ఆత్మయే తన ప్రతిరూపంగా తన పుత్రుడిగా ఆవిర్భవిస్తుంది. అసలు పున్నామ నరకం అని అంటూ ఉంటారు చూడండి. పున్నామము, ఆ పున్నామ అనేటటువంటి పదాన్నే కానీ విడదీస్తే పుత్ ప్లస్ నామము is equal to పున్నామము అని ఒక సంధి వస్తుంది. అంటే పుత్ అనేటటువంటి పేరుతో కలిగినటువంటి ఒక నరకం, అంటే ఆ పున్నామ నరకం. పున్నామ నరకాన్ని దాటించేటటువంటి అర్హత, పున్నామ నరకాన్ని దాటించేటటువంటి అధికారము, ఆ పున్నామ నరకాన్ని దాటించేటటువంటి సామర్థ్యము కలిగిన వాడు కాబట్టి వాడిని పుత్రుడు అని అన్నారు. అటువంటి కశ్యప ప్రజాపతి యొక్క పుత్రుడు శ్వేతపద్మధరం. శ్వేతపద్మము అంటే తెల్ల తామర పువ్వు. సూర్యుడి చేతిలో తెల్ల తామర పువ్వు ఉంటుంది. సాధారణంగా ఎర్ర తామర పువ్వుని పద్మము అని అంటాం, కానీ ఇక్కడ శ్వేతపద్మము అని మనకి తెల్ల తామర అని చెప్పేశారు. అందుకని సూర్యుడు ఎప్పుడూ కూడా తన కుడి చేతిలో ఒక తెల్ల తామర పువ్వు పట్టుకుని ఉంటాడు. అందుకనేమో బహుశా ఆయనని కమలాప్తుడు అని అంటారు. కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుల శత్రులవుట తథ్యము సుమతి అని సుమతీ శతకకారుడు ఎంతో చక్కగా రాశారు. ఏ కమలములైతే సూర్యరశ్మి సోకిన తర్వాత కానీ ఆ సరోవరములో వికసించవో అవే కలువ పూలు, అవే కమలం పూలు ఆ సరోవరం నుంచి తీసి గట్టు మీదన కానీ పెట్టామా, ఒకవేళ అలా పెట్టామనుకోండి, అదే సూర్యరశ్మి, ఆ సూర్యరశ్మి యొక్క వేడే తాకి కమిలిపోతాయి. అందువల్ల ఆ సూర్యభగవానుడికి చేతిలో నిత్యము కూడా ఒక తెల్ల తామర పువ్వు ఉంటుంది. అటువంటి తం అంటే నిన్ను, అంటే సూర్యభగవానుణ్ణి, నీకు అహం అంటే నేను, ప్రణమామి నమస్కరిస్తున్నాను అని మన ప్రాచీనులు చాలా చక్కగా చేసేవారండి. సూర్యుడి కన్నా ముందుగానే వాళ్ళు నిద్రలేచి స్నానం చేసి చక్కగా వస్తున్నటువంటి సూర్యుడికి ఏమి చేసినా చేయకపోయినా సరే రెండు చేతులు జోడించి ఆ ఉదయ సూర్య భగవానుడికి ఈ రకంగా సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని ఒక్క నమస్కారం చేసేవారు. అలా ప్రజల యొక్క నమస్కారములను స్వీకరించడానికి 7 గుర్రములను పూడ్చినటువంటి రథము మీద సూర్యభగవానుడు వస్తూ ఉంటే ఆ గుర్రాలు ముందుగా ఆ ఎత్తుగా ఉన్నటువంటి వింధ్య పర్వతాన్ని ఢీకొట్టాయి. దాంతో ఆ గుర్రాలు బోర్లా పడిపోయాయి, రథం తిరగబడిపోయింది, సూర్యుడి యొక్క గమనం ఆగిపోయింది.
ఏనాడు ఒక్క క్షణం కూడా ఆగని సూర్యుడు అంటే ఇక్కడ ఏదో రాహువు కేతువు అప్పుడప్పుడు గ్రహిస్తూ ఉన్నప్పటికీ అది క్షణమో ఏదో గంటో గడియో జరుగుతూ ఉంటుంది. అది తప్ప ఏనాడు కూడా ఒక్క క్షణం కూడా ఆగనటువంటి సూర్యుడు ఆగిపోయాడు. ఆఖరికి రాహువు కేతువు అప్పుడప్పుడు గ్రహిస్తూ ఉంటే ఆ గ్రహణంలో కూడా చెప్పాను కదా, ఏదో క్షణమో కొద్ది గంటల్లోనో బయటకు వచ్చేస్తాడు. కానీ ఇప్పుడు వింధ్య పర్వతాన్ని దాటి వెళ్ళలేక ఆగిపోయాడు సూర్యుడు. అలా సూర్యుడు ఆగిపోయేసరికి వింధ్య పర్వతానికి ఒకవైపు ఉన్న వాళ్ళందరికీ సూర్యుడు కనిపిస్తూనే ఉన్నాడు. అక్కడ ఇంకా అంతా పగలే, రాత్రి అన్నది అవడం లేదు. వింధ్య పర్వతానికి రెండో వైపు ఉన్న వాళ్ళకి తెల్లవారడం లేదు, వాళ్ళు చీకట్లో ఉండిపోయారు. దాంతో ఈ చీకటి వైపు ఉండిపోయినటువంటి వాళ్ళకి ఏదో స్నానం చేద్దాం, క్రతువులు చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అంటే సూర్యుడు కనపడ్డు. ఇదేమిట్రా బాబు, ఎంతసేపు అయినా సూర్యుడు ఉదయించడం లేదు, స్నాన సంధ్యావందనాది నిత్యకర్మలు ఎలా చేసుకోవాలి అనుకుంటున్నారు వాళ్ళు. అవతల వాళ్ళు, ఇదేమిట్రా సూర్యుడు ఇలా ఆగిపోయాడు, రాత్రి అవడం లేదు, సాయంత్రం అవడం లేదు, ఇదేమిటి విచిత్రం ఇలా ఉంది అనుకుంటున్నారు వీళ్ళు. దైనందిక కార్యక్రమాలు ఆగిపోయాయి, యజ్ఞయాగాది క్రతువులు ఆగిపోయాయండి. స్వాహాకారం లేదు, వషట్కారం లేదు. ఎందుకంటే కాలచక్రం గడుస్తుంటే కదా దైనందిక నిత్య నైమితిక కార్యక్రమాలు జరిగేది. ఇప్పుడు కాలం స్తంభించిపోయింది, ప్రపంచం అల్లకల్లోలం అయిపోయింది. ఇంకా కొంతకాలం ఉంటే లోకనాశనం అయిపోతుంది. దీంతో దేవతలు ఒక్కసారిగా వణికిపోయారు. ఎందుకంటే యజ్ఞాలు లేవు. యజ్ఞం లేకపోతే దేవతలకు కావలసినటువంటి ఆహారం యజ్ఞంలో మనం వేసేటటువంటి హవిస్సుల రూపంలో వెళుతుంది. అందుకని యజ్ఞాలు లేవు కాబట్టి హవిస్సులు లేవు. హవిస్సులు లేవు కాబట్టి దేవతలకి ఆహారం లేదు. ఆహారం లేదు కాబట్టి ఆ ఆహారం లేకపోవడం వల్ల దేవతలు బక్కచిక్కిపోతున్నారు. దేవతలు కూడా బక్కచిక్కిపోతారు. మనం యజ్ఞం చేసేటప్పుడు ఇంద్రుడికి సంబంధించినటువంటి హవిస్సు ఇచ్చామనుకోండి, ఓం ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ ఇదన్న మమ అని కాస్త నెయ్యి, సమిధలు, చరుహు అనేటువంటి ఆ పేరుతో ఆ యజ్ఞంలో వెయ్యగానే ఈ ఆహారము నెయ్యి ఆ అగ్నిలో పడి భస్మం అవుతాయి. ఆ భస్మంలోంచి ఒక సన్నని పొగ పైకి లేస్తుంది. ఈ పొగ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. మంత్రంలో మనం ఏం చెప్పాం? ఇంద్రాయ స్వాహ, ఇంద్రుని కొరకు ఇస్తున్నాం అని అన్నాం కదూ. అందుకని వెంటనే ఈ పొగ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళినటువంటి ఈ పొగ ఒక చిన్న అమృతపు బిందువుగా మారి ఆయన నాలుక మీద పడుతుంది. అంటే ఇక్కడ మనం యజ్ఞంలో వేసినటువంటి ఆ హవిస్సు కాలి బూడిదై పొగలా ఏర్పడి ఈ పొగ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడి నాలుక మీద పడుతుంది. ఆయన నాలుక మీద పడగానే అది పొగలాగా ఉండదు, అమృతపు బిందువుగా మారిపోతుంది. ఆ అమృతపు బిందువు నాలుక మీద పడి పడగానే ఇంద్రుడికి పూర్తిగా ఆకలి తీరిపోతుంది. ఆయన సంతృప్తి చెందిపోతాడు. సంతృప్తి చెంది అమ్మయ్యా, నాకు ఈ భూలోకవాసులు అమృతం లాంటి ఆహారం ఇచ్చారు అని, ఈ ప్రాంతం వాళ్ళకి కరువు లేకుండా చేస్తాను అని కాళీ వర్షతి పర్జన్యాహ అంటారే, అలా సకాలంలో వర్షాలు కురిపిస్తాడు. ఆయన దయ ఉండి పడవలసిన కాలంలో వర్షాలు పడితే పంటలు చక్కగా పండుతాయి. అప్పుడు ఆహారం లభిస్తుంది, నిద్ర లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది. వర్షాలు పడితే భూమి మీద గడ్డి పెరుగుతుంది. ఆ గడ్డి పశువులు తిని పాలు ఇస్తాయి. ఆ పాలు మళ్ళీ మనకే ఉపయోగపడతాయి. అప్పుడు మళ్ళీ మన చేతికొచ్చిన పంట, మన చేతికొచ్చిన ఆహారం కొంత దేవతలకి యజ్ఞ రూపంలో ఇస్తాం. ఇలా ఏ దేవతని ఉద్దేశించి మంత్రపూర్వకంగా మనం హవిస్సులు ఇస్తే ఆ హవిస్సు ఆ దేవత నాలిక మీద అమృత బిందువుగా పడి వారి ఆకలి తీరి వారు సంతృప్తి చెంది మనకి వరాలు ఇస్తారు. మనం వాళ్ళకిస్తే వాళ్ళు మనకిస్తారు. ఈ ఇచ్చిపుచ్చుకునేటటువంటి బంధానికి మధ్యవర్తే ఈ యజ్ఞం అనేటటువంటి ఈ వాక్యం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి భాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.